మరి దానికి తోడుగా సొంత మండల్ కాబట్టి మండల్ ప్రజా పరిషత్ ఫండ్ ఏదైతుందో ఎస్ఎఫ్సి కానీ 15 ఫైనాన్స్ కానీ దాంతో మనం ఏదైతే మండలం డెవలప్ చేస్తున్నామో, అట్లాగే జడ్పీ ఫండ్ కూడా సొంత మండల్ కాబట్టి మ్యాక్సిమం వేరే మండల్స్ జడ్పీటీసీలు మీ సొంత మండలి స్టార్ట్అప్ నీ మండలం అన్ని ఫండ్ పెడుతున్నావు అన్న, అది ఖచ్చితంగా ఇంత చేసి లక్ష గెలాల సొంత మండలి కాబట్టి ఖచ్చితంగా పెట్టుకోవాల్సి వచ్చింది. మరి మండల్కు నేను చేసిన డెవలప్మెంట్ ఎఫర్ట్స్ మీ అందరికీ తెలుసు. మరి అది కూడా 5 నిమిషాలు మనం చెప్పుకునే అవసరం ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని మార్క్స్ పెడితే మనం లైఫ్ లాంగ్ గుర్తుండేటటువంటి డెవలప్మెంట్ ఏదైతుందో మనం ఫస్ట్ నేను జడ్పీ చైర్మన్ కాగానే 6 మంత్స్లో పిఎంజిఓఎస్ కింద గాలిప్లాట్ మాందాపూర్ బీటీ రోడ్ వేయించడం జరిగింది. అంతకుముందు మరి గంగరమంద అయితేంది, రాంపూర్ అయితేంది, వెంకటపూర్ అయితేంది, లక్మాపూర్ అయితేంది, వర్షాకాలంలో చెప్పులు చేత పట్టుకొని నడిచే రోజులు అన్నాడు, సైకిల్ ఎత్తుకొని నడిచే రోజులు. అటువంటి రెండు చెరువు కట్టల నుంచి మరి 3 కోట్ల 60 లక్షలతో బీటీ రోడ్ చేయిస్తే ఈరోజు 6-7 గ్రామాల ప్రజలు సంతోషంగా ఉన్నారు. అట్లాగే లిఫ్ట్ గురించి గత 10-15 సంవత్సరాల నుంచి ముల్లంగి బొంకనపల్లి గ్రామస్తులు లిఫ్ట్ గురించి ఒక 1000 ఎకరాలకు మాకు వాటర్ కావాలన్నప్పుడు మరి ఆ టైంలో ఒక 10 మంత్స్లోనే 5 టైమ్స్ సీఎం గారిని కలిసి ఎఫర్ట్స్ ఉపయోగించి లిఫ్ట్ కూడా శాంక్షన్ చేయించి ఈరోజు కొద్దిగా వరకు ఉన్నది. ఇనాగ్రేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇనాగ్రేషన్ మేము ఉండలేం కాబట్టి మా ఎంపీపీ మేము ఉన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని శంకుస్థాపన చేసుకోవాలా. ఆ ఎఫర్ట్స్ కూడా ఉపయోగిస్తున్నాం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడినా, జేసీ గారితో మాట్లాడినా, జూపల్లి ఇన్ఛార్జ్ మినిస్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మేము ఉన్నది వారం 10 రోజులే, కనీసం మా గుర్తింపు అని ఉండాలని చెప్పేసి శంకుస్థాపన కార్యక్రమము మరి ఉంటుంది. మీరందరూ మండల్ ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఆ రోజు లక్మాపూర్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరందరూ రావాలని మీ అందరికీ పేరు పేరున ఇన్వైట్ చేస్తూ, అట్లాగే డెవలప్మెంట్లో కూడా మాకు తెలుసు, వెంకటేష్ తెలుసు, ఎంపీటీసీ మాకు మరి రెవెన్యూ డివిజన్ అప్పుడు మరి మన రెవెన్యూ డివిజన్ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆర్మూర్ వెళ్తే మనోళ్ళందరూ 20 గ్రామ పంచాయతీలు ఉండే ప్రతి ఒక్కరూ వాళ్ళు తీర్మానాలు చేయడం జరిగింది. ఖచ్చితంగా మన రెవెన్యూ డివిజన్ మనకు మాక్లూరు ఉండాలా, ఎందుకంటే మనం ఇట్లా తినేది ఇట్లానే తిందామంటే కష్టమవుతుంది కాబట్టి దానికి మరి ఆ రోజు కూడా సీఎం గారిని కలిసి రెవెన్యూ డివిజన్ మాకు చేయించిన ఘనత మనది. కాబట్టి ఇటువంటి కార్యక్రమం ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాల్లో మనోళ్ళున్నా తనోళ్ళున్నా అపోజిషన్ ఉన్నా ఖచ్చితంగా ప్రజలకు ఏది కోరిక ఉంది ఏది కావాలన్నప్పుడు ప్రజల ముందటి ఉంటామని చెప్తూ.